మొట్టమొదటిసారిగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరినీ ఏకం చేసే ఐక్యత యుద్ధభేరి సభను ఏప్రిల్ 27న హన్మకొండలోని కేడీసీ గ్రౌండ్లో సాయంత్రం 5 గంటలకు నిర్వహించనున్నట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహాసేన జాతీయ అధ్యక్షుడు కొంగర అనిల్ కుమార్, ఏపీ తెలంగాణ చైర్మన్ పుచ్చల రాంబాబు తెలిపారు. శనివారం హన్మకొండ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఏప్రిల్ 27న హన్మకొండలోని కేడీసీ గ్రౌండ్లో బహుజన రాజ్యాధికారం కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను కలుపుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహాసేన ఆధ్వర్యంలో ఐక్యత యుద్ధభేరి సభను నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చైర్మన్ పుచ్చల రాంబాబు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలు దామెర కరుణ, ఉదయ్ కుమార్ సాంబయ్య, మైనార్టీ విభాగం రాష్ట్ర కార్యదర్శి ఎండి సుభాన్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగు రాష్ట్రాల చైర్మన్ని. ఈరోజు మరి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారాలు. రేపు ఏప్రిల్ 20 తారీఖు, 27వ తారీఖున జరగబోయే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఐక్యత యుద్ధభేరి సభను విజయవంతం చేయాలని ఈ కార్యక్రమాన్ని, ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన దగ్గరికి వెళ్ళి భారత రాజ్యాంగం ఏవైతే బీసీ, ఎస్టీ, మైనార్టీ హక్కులు కల్పిస్తూ ఎన్నో రకాల యాక్టులు తీసుకొచ్చినా కూడా ప్రభుత్వాలను వాటిని కాలరాస్తూ ఏ ఒక్కరికి న్యాయం చేస్తలేవు. ఆ న్యాయమైన హక్కులు గురించి పోరాటం చేయాలని 4, 5 ఇంతవరకు ఎవరి వర్గానికి వారు, ఎవరి కులానికి వారే ప్రాతినిధ్యం వహిస్తూ వాళ్ళ సమస్యల్ని మీద యుద్ధం చేయడం చూస్తూ ఉన్నాము. కానీ మరి ముఖ్యంగా మా జాతీయ అధ్యక్షులు కొంగర అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనేసి అని చెప్పి అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాల యొక్క ఐక్యత, వారి హక్కులను పరిరక్షించే బాధ్యత ఒక పెద్ద ఎత్తున రకరకాల వివిధ రకాల కార్యక్రమాల ద్వారా తెలంగాణ రాష్ట్రంలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, దేశవ్యాప్తంగా మా యొక్క ఆర్గనైజేషన్ ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ఉంది. సరే, ఈ హక్కులను కాపాడుకోవాలంటే అందరం ఐకమత్యంగా ఉండాలి. రేపు ఫిబ్రవరి 7వ తారీఖు, 27వ తారీఖున జరగబోయే సభను విజయవంతం చేయాలి. అన్ని వర్గాల ప్రజలు మద్దతు తెలపాలని కోరుకుంటూ ఉన్నాం. Thank you.
జై భీమ్ అండి. నా పేరు కొంగర అనిల్ కుమార్. నేను high court advocate. SC, ST, BC, minority Mahasena అనే సంస్థకు జాతీయ అధ్యక్షులుగా, వ్యవస్థాపకులుగా ఉంటున్నాను. మరి ఈరోజు హన్మకొండ బాలసముద్రం ప్రెస్ క్లబ్లో మరి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసినాము. విలేకరుల సమావేశం ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, వచ్చే నెల ఏప్రిల్ 27వ తారీఖున హన్మకొండ కేడీసీ గ్రౌండ్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యుద్ధభేరి మహాసభను మేము ఏర్పాటు చేస్తున్నాము. యుద్ధభేరి, ఎస్ఎస్బిఎం యుద్ధభేరి అనే పేరుతో మరి ఏప్రిల్ 27వ తారీఖున హన్మకొండ కేడీసీ గ్రౌండ్లో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నాము. మరి ఇప్పటి వరకు కూడా మరి ఈ దేశంలో, రాష్ట్రంలో ఎన్నో బహిరంగ సభలు జరిగినాయి, ఎన్నో రకాల ఉపకులాల మీద సభలు జరిగినాయి. కానీ ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరినీ కూడా ఏకతాటికి తీసుకొచ్చే ఒక గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాము. ఈ సందర్భంగా ఈ విలేకరుల సమావేశం ద్వారా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నా ప్రజలందరినీ కూడా మరి ఏప్రిల్ 27వ తారీఖున జరగబోయే మన సభకు అందరూ కూడా కదిలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. స్వచ్ఛందంగా అందరూ రావాలి. ఇది మన జాతి కోసం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల రాజ్యాధికారం కోసం మనం చేస్తున్న ఈ యుద్ధం కాబట్టి ఈ యుద్ధభేరి సభకు అందరు కూడా రావాలి. మరి 78 ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికి కూడా మనం రాజ్యాధికారంలో లేము. మనము మోర్ దెన్ 82% మనం ఉన్నాము. 82% పైగా ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఇప్పటికి కూడా స్వాతంత్రం వచ్చిన 78 సంవత్సరంలో రాజ్యాధికారంలో లేము. సో ఓటు మెజార్టీ మనదే ఉంది, కానీ కేవలం 12 నుంచి 18% ఉన్న వాళ్ళే ఈరోజు రాజ్యాధికారంలో ఉన్నాము. సో దానికి చరమగీతం పాడడానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరినీ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి ఒక శక్తిగా మార్చి రేపు రాబోయే రోజుల్లో రాజ్యాధికార దిశ పయనం కోసం ఈ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాము. సో ఏప్రిల్ 27 తారీఖున మన దశ దిశ మన ఐక్యతను చాటబోయే ఆ సభకు అన్ని రకాల వర్గాల ప్రజలను, కులముకు, జాతి, వర్గము ఎలాంటి భేదం లేకుండా అందరూ కూడా, అన్ని రకాల వర్గాలు కూడా వచ్చి ఇట్టి సభను ఆశీర్వదించాలని తెలియజేస్తున్నాను.